స్నేహితులారా, ఒక పాము ఒక అమ్మాయితో పెళ్లి చేసుకుందని ఎప్పుడైనా విన్నారా? ఇది నిజంగా ఆశ్చర్యకరమైన కథ. ఈరోజు మనం ఒక అద్భుతమైన భావోద్వేగ కథను వింటాం. ఒక వేదమంత్రాలు చదివే అమ్మాయి ఒక పాముతో పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఆ పాము ఆ అమ్మాయితో ఏం చేసిందో చూసి ఊరివాళ్లంతా గుండెలు బాదుకున్నారు. ఈ కథ పూర్తిగా తెలుసుకోవాలంటే మాతో చివరి వరకు ఉండండి. పురాతన కాలంలో ఒక రాజ్యంలో సూర్యవర్మ అనే రాజు ఉండేవాడు. ఈ రాజు చాలా దయాళుడు, నీతిమంతుడు. అతనికి ఏ విషయంలోనూ లోటులేదు. భవనాలు, రథాలు, సంపద ఏదైనా సమృద్ధిగా ఉంది. అతని రాజ్యం సుఖసంతోషాలతో విరాజిల్లేది. కాని ఒక్క విషయంలో మాత్రం అతని గుండె బరువెక్కేది. అది సంతానం లేకపోవడం. అతనికి వారసుడు లేకపోవడం గురించి రాత్రింబవళ్లు ఆలోచించేవాడు. సూర్యవర్మ మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడు. కాని ముగ్గురు భార్యల నుండి సంతానం కలగలేదు. నా తర్వాత నా రాజ్యాన్ని ఎవరు చూస్తారు? నా భార్యలకు ఎవరు ఆసరాగా ఉంటారు? నా సంపదను శత్రువులు ఆక్రమిస్తే అని ఆలోచిస్తూ కుమిలిపోయేవాడు. రాజ్యంలోని ప్రతి ఒక్కరికీ రాజు సంతానం కోసం తపించిపోతున్నాడని తెలుసు. అతను గుడులు గోపురాలు తిరిగాడు, సాధువుల ఆశీస్సులు తీసుకున్నాడు, మందిరాల్లో స్వయంగా పూజలు చేశాడు. కాని ఎక్కడా అతని మనసు శాంతించలేదు. ఆ రాజ్యంలో శంకరనే మాంత్రికుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, కాని దరిద్రుడు. ఒకరోజు అతనికి ఒక ఆలోచన వచ్చింది. కొత్త బట్టలు ధరించి రాజు సమక్షంలో హాజరయ్యాడు. మహారాజా, నా మాయా విద్య ద్వారా నీవు పద్దెనిమిది ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆమె గర్భం నుండి నీకు సంతానం కలుగుతుందని తెలిసింది అన్నాడు. రాజు ఆసక్తిగా, ఆ అమ్మాయి ఎవరు? ఎక్కడ ఉంటుంది? అని అడిగాడు. శంకర్ చెప్పాడు, పక్క ఊరిలో ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆమెకు ఒకే ఒక్క కూతురు ఉంది. సుందరి, అందమైన, తెలివైన అమ్మాయి. ఆమెను పెళ్లి చేసుకుంటే నీ కోరిక తీరుతుంది. రాజు ఆలోచనలో పడ్డాడు. మూడు పెళ్లిళ్లు చేసినా ఫలితం లేదు. ఇంకో పెళ్లి చేస్తే ఏం కాదు. సంతానం కోసం ఏదైనా చేయడానికి సిద్ధం అనుకున్నాడు. అతను శంకర్కు బంగారు హారం బహుమతిగా ఇచ్చి, నీ మాట నిజమైతే నిన్ను సంపదలతో ముంచెత్తుతాను. కాని నీవు అబద్ధం చెప్పి ఉంటే నీ ఒళ్ళు తీస్తాను అని హెచ్చరించాడు. శంకర్ ధైర్యంగా, మహారాజా, నా మాట నీవు నమ్ము. నా జోస్యం ఎప్పుడూ తప్పలేదు. ఒక్కసారి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, నీవు చూస్తావు అన్నాడు. నిజానికి శంకర్ ఈ మాటలన్నీ రాజును మోసం చేయడానికే చెప్పాడు. అతను దరిద్రంలో ఉన్నాడు, డబ్బు సంపాదించాలని ఆలోచించాడు. ఆ వృద్ధురాలు అతని సోదరి, ఆమె కూతురు సుందరి అతని మేనకోడలు. సుందరిని రాజుకు ఇచ్చి పెళ్లి చేస్తే రాజసంపదలో నాకు వాటా వస్తుంది అని శంకర్ ఆలోచించాడు.
కొన్ని రోజుల తర్వాత శంకర్ సుందరిని రాజుకు ఇచ్చి పెళ్లి జరిపించాడు. సుందరి రాజుకు నాల్గవ భార్య అయింది. రాజు ఆమెకు అనన్యమైన గౌరవం, సంపదలు ఇచ్చాడు. సుందరికి తన మామ శంకర్ మోసాల గురించి అంతా తెలుసు. కాని ఆమె రాజుకు ఏమీ చెప్పలేదు. ఆమె గతం గురించి రాజుకు ఏమీ తెలియనివ్వలేదు. ఆమె ఒక పేద ఇంటి అమ్మాయి, మట్టిగోడల ఇంట్లో పెరిగిందని. రాజు భవనాలు చూడడం సుందరికి చాలా ఇష్టం. రోజూ ఒక్కో భవనం చూసేది. ఒకరోజు సుందరి అన్ని భవనాలు చూసేసిన తర్వాత రాజు ఆమెతో, సుందరి, ఇంకో భవనముంది. అది ఊరికి దూరంగా నా తాతలు నిర్మించిన పురాతనమైనది. నీవు దాన్ని చూడలేదు అన్నాడు. సుందరి ఉత్సాహంగా, ఆ భవనం చూడాలని ఉంది, నన్ను తీసుకెళ్లండి అని అడిగింది. రాజు, సరే, రేపు ఉదయం తీసుకెళ్తాను అన్నాడు. మరుసటి రోజు ఉదయం రాజు సుందరిని ఆ పాత భవనానికి తీసుకెళ్లాడు. ఆ భవనం చూడటానికి చాలా పాతబడి, ఆకర్షణీయంగా లేదు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, అడవిలా ఉంది. భవనంలో ఒక గదిలో వేదమంత్రాల శబ్దం వినిపించింది. సుందరి ఆశ్చర్యంగా, ఈ గదిలో ఎవరు మంత్రాలు చదువుతున్నారు అని అడిగింది. రాజు ఆమెను ఆ గదిలోకి తీసుకెళ్లాడు. అక్కడ ఒక సాధువు, వృద్ధుడు, దేవుని ధ్యానంలో మునిగ ఉన్నాడు. ఆ సాధువు ఒంటరిగా ఆ భవనంలో నివసిస్తున్నాడు. రోజంతా దేవుని ధ్యానం, పూజలు చేస్తూ గడిపేవాడు. అతను రోజూ ఆ పాత చెట్ల దగ్గరకు వచ్చి వాటి నీడలో ధ్యానం చేసేవాడు. సుందరి ఆ చెట్లను చూసి, ఈ చెట్లు చాలా వింతగా ఉన్నాయి, ఈ సాధువుకు భయం వేయదా అని అడిగింది. రాజు నవ్వి, దేవుని ధ్యానంలో ఉన్నవాడికి ఏ భయముండదు. ఈ సాధువు చెప్పాడు, ఈ చెట్ల కింద పాముల గుండు ఉంది. కొన్ని పాములు అతనితో మాట్లాడతాయి, మనిషి రూపంలో కూడా వస్తాయి అన్నాడు. ఈ మాటలు విని సుందరి కొంచెం భయపడింది. కాని ఆమె తిరిగా రాజభవనానికి వచ్చేసింది. సుందరి సాయంతో శంకర్, అతని సోదరి లలిత ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నారు. వాళ్ల జీవితం పండగలా మారింది. కాని సుందరితో పెళ్లి జరిగ రెండేళ్లు గడిచినా రాజుకు సంతానం కలగలేదు. రాజు నిరాశలో మునిగపోయాడు. ఒకరోజు కోపంతో శంకర్ను పిలిపించి, నీవు నన్ను మోసం చేశావు. నీ జోస్యం అబద్ధం. ఇప్పుడు నీవు శిక్షకు సిద్ధంగా ఉండు అన్నాడు. శంకర్ భయపడినట్టు నటిస్తూ, మహారాజా, నా మాట నమ్మండి. నేను అబద్ధం చెప్పలేదు. ఈ ఏడాది నీకు తప్పక సంతానం కలుగుతుంది అన్నాడు. రాజు మళ్లీ ఆశతో శంకర్కు బహుమతి ఇచ్చాడు. శంకర్ ఆ బహుమతిని తీసుకుని తన సోదరి లలిత దగ్గరకు వెళ్లి, మనం ఒక ఊరు మొత్తం చెప్పాలి, సుందరి తల్లి కాబోతోందని అన్నాడు. లలిత భయపడుతూ, ఈ అబద్ధం బయటపడితే మనం ముగసిపోతాం అంది. కాని శంకర్, చింతించకు, నేను అన్నీ సర్దుబాటు చేస్తాను అని ధైర్యం చెప్పాడు. కొన్ని రోజుల్లో లలిత ఊరంతా సుందరి గర్భవతి అని వార్త రాగలేపింది. రాజు సంతోషంతో గర్వంగా బహుమతులు పంచాడు. శంకర్కు మరిన్ని బహుమతులు ఇచ్చాడు.
శంకర్ మళ్లీ ఒక అబద్ధం చెప్పాడు. మహారాజా, నీకు అందమైన కుమారుడు జన్మిస్తాడు. కాని ఒక షరతు, అతని పంతొమ్మిది ఏళ్ల వరకు నీవు అతన్ని చూడకూడదు. ఒకవేళ చూస్తే అతను విగ్రహంగా మారతాడు లేదా చనిపోతాడు. రాజు ఈ మాటలకు ఒక్కసారిగా బాధలో మునిగిపోయాడు. నాకు సంతానం కలిగినా నేను నా కొడుకును చూడలేనా అని రాజు గుండెలు బాదుకున్నాడు. శంకర్, మహారాజా, పంతొమ్మిది ఏళ్ల తర్వాత అతని పెళ్లిలో నీవు అతన్ని, అతని భార్యను చూడవచ్చు అన్నాడు. రాజు నిస్సహాయంగా, సరే, దేవుడు నాకు ఈ పరీక్ష పెట్టాడు అనుకున్నాడు. అతను తన సైనికులకు ఆదేశించాడు, ఊరికి దూరంగా ఒక అందమైన భవనం నిర్మించమని, చుట్టూ పూలతోటలు వేయమని. అక్కడ తన కొడుకు పెరగాలని నిర్ణయించాడు. కొన్ని రోజుల్లో ఆ భవనం సిద్ధమైంది. సుందరిని ఆ భవనానికి తీసుకెళ్లారు. ఆమె సంరక్షణ కోసం లలితను నియమించారు. బిడ్డ పుట్టే సమయం దగ్గరపడింది. శంకర్, లలిత కలిసి ఒక నీచమైన పథకం రచించారు. వాళ్లు ఒక సేవకుడి ద్వారా రాజుకు, నీకు కొడుకు పుట్టాడు అని సమాచారం పంపారు. రాజు సంతోషంతో ఆకాశంలో తేలాడు. అతను రాజ్యంలో పండగలు జరిపించాడు, బీదలకు ఆహారం పంచాడు, ఖైదీలను విడుదల చేశాడు, సాధువుల ఆశీస్సులు తీసుకున్నాడు. శంకర్ తన మోసంపై గర్వపడ్డాడు. చూశావా, ఎంత సులభంగా రాజును మోసం చేశాను అని లలిత సుందరితో అన్నాడు. మీరు సుఖంగా జీవించండి, రాజు బతికితే ఇంకో పథకం వేస్తాను అన్నాడు. సుందరి, లలిత రాజుతో అప్పుడప్పుడు కలిసేవారు. వాళ్లు రాజుకు తమ కొడుకు విక్రమ్ గురించి కథలు చెప్పేవారు. అతని అందం, తెలివి గురించి వర్ణించేవారు. రాజు ఆ కథలు విని తన కొడుకును చూడలేని బాధలో కుమిలిపోయేవాడు. పంతొమ్మిది ఏళ్లు దాదాపు పూర్తయ్యాయి. రాజుకు తన కొడుకు పెళ్లి గురించి ఆలోచన మొదలైంది. అతను శంకర్ను అడిగాడు, నా కొడుకు పెళ్లి ఎవరితో చేయాలి? శంకర్, మహారాజా, ఎవరైనా సరే, నీకు ఇష్టమైన అమ్మాయిని ఎంచుకో అన్నాడు. రాజు ఆలోచించాడు, పాత భవనంలో సాధువు దగ్గరకు వెళ్లి సలహా తీసుకుందాం అని. అతను ఇద్దరు సేవకులతో ఆ భవనానికి వెళ్లాడు. అక్కడ సాధువు చెట్టు కింద ధ్యానంలో ఉన్నాడు. రాజు సాధువుతో, స్వామీ, నీవు రోజు దేవుని ధ్యానంలో ఉంటావు. నా కొడుకు విక్రమ్కు సరైన అమ్మాయిని ఎంచుకో అని అడిగాడు. సాధువు కొంతసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత, నీ కొడుకు గురించి నీకే తెలియదు, నేను ఎలా చెప్పను? అయినా నీ కొడుకును వేదమంత్రాలు చదివే, నీతిమంతమైన, దేవుని భక్తిగల అమ్మాయితో పెళ్లిచేయి అన్నాడు. రాజు సంతోషంగా తిరిగవచ్చాడు. రాజు తన సంబంధాలను ఉపయోగించి ఒక వితంతువు కూతురు లక్ష్మిని ఎంచుకున్నాడు. ఆమె వేదమంత్రాలు చదివేది, దేవుని భక్తురాలు. విక్రమ్తో ఆమె పెళ్లి నిశ్చయమైంది. కాని శంకర్, లలిత, సుందరి ఇప్పుడు భయంలో ఉన్నారు. బారాత్ వెళ్లే సమయం వచ్చింది. అసలు విక్రమ్ను ఎక్కడి నుండి తెస్తాం అని లలిత శంకర్తో అడిగింది. శంకర్ నవ్వి, నీవు ఇన్నేళ్లు సుఖంగా ఉన్నావు కదా, ఇప్పుడు నేను పారిపోతాను, నీవు ఈ గండాన్ని చూసుకో అన్నాడు. లలిత భయంతో, రాజు మమ్మల్ని చంపేస్తాడు, నీవు మమ్మల్ని ఈ విపత్తులో వదిలేస్తావా అని కేకలు వేసింది.
సుందరి కూడా ఆ మాటలు విని ఏడవడం మొదలెట్టింది. శంకర్ చివరికి, సరే, ఏడవద్దు. నేను ఒక పంతొమ్మిది ఏళ్ల విగ్రహం తెచ్చాను. దాన్ని పెళ్లి బట్టలు వేసి పల్లకిలో పెట్టు. రాత్రి బారాత్ ఆగనప్పుడు మీరు దూరంగా ఉండు. ఉదయాన్నే విక్రమ్ను ఎవరో చూశారని, అతను విగ్రహంగా మారాడని చెప్పు అన్నాడు. సుందరి, లలిత ఈ పథకానికి ఒప్పుకున్నారు. వాళ్లు విగ్రహానికి పెళ్లి బట్టలు వేసి పల్లకిలో పెట్టారు. బారాత్ ఘనంగా బయలుదేరింది. ఆ రాత్రి బారాత్ ఒక ప్రదేశంలో ఆగింది. లలిత అందరినీ, విక్రమ్కు గాలి ఆడాలి, ఎవరు దగ్గరకు రావొద్దు. ఎవరైనా చూస్తే అతను విగ్రహంగా మారతాడు అని హెచ్చరించింది. అందరూ దూరంగా వెళ్ళిపోయారు. అదే సమయంలో పాత భవనం నుండి రెండు పాములు, నాగుడు, నాగిని, బారాత్ వెనకాలే వచ్చాయి. అవి ఒక చెట్టుపై కూర్చుని మాట్లాడుకుంటున్నాయి. నాగుడు, ఈ బారాత్ నకిలీది. పల్లకిలో దుల్హా లేడు, విగ్రహముంది. రేపు లలిత ఏడుస్తూ ఎవరో విక్రమ్ను చూశారని అంటుంది. ఇదంతా శంకర్మోసం. రాజు ఈ సత్యం తెలుసుకుంటే గుండెపోటుతో చనిపోతాడు అన్నాడు. నాగిని బాధపడుతూ, రాజు జీవితం ఈ మోసంతో నాశనం కావాలా అంది. నాగుడు ఆలోచించి, నేను పంతొమ్మిది ఏళ్ల యువకుడిగా మారి పల్లకిలో కూర్చుంటాను. రాజు జీవితం కాపాడతాను అన్నాడు. నాగని, కాని లలిత నిన్ను చూస్తే ఏమంటుంది అని అడిగింది. నాగుడు, ఆమె మోసం చేస్తోంది కదా, నేను ఆమెను అడుగుతాను, అసలు విక్రమ్ ఎక్కడున్నాడని అన్నాడు. నాగిని ఒక షరతు పెట్టింది. ఒక వారంలో నీవు నా దగ్గరకు తిరిగి రావాలి. నాగుడు ఒప్పుకున్నాడు. నాగుడు ఒక అందమైన యువకుడిగా మారి పల్లకిలో కూర్చున్నాడు. విగ్రహాన్ని పొదల్లో పడేశాడు. ఉదయం లలిత పల్లకి దగ్గరకు వచ్చి విగ్రహం బదులు ఒక యువకుడిని చూసి షాకయింది. నీవు ఎవరు అని అడిగింది. నాగుడు నవ్వి, నేను ఈ బారాత్ దుల్హాను. నీవు దుల్హా లేకుండా బారాత్ తీసుకెళ్తున్నావా? దేవునికి కృతజ్ఞతలు చెప్పు, నీకు నీటి దుల్హా దొరికాడు అన్నాడు. లలిత ఆలోచించి, సరే, ఇతన్నే దుల్హాగా తీసుకెళ్తాను అనుకుంది. బారాత్ లక్ష్మీ ఇంటికి చేరుకుంది. ఒకరోజు అతిథులుగా గడిచింది. మరుసటిరోజు వివాహం జరిగింది. లక్ష్మీ తల్లి తన స్థోమత ప్రకారం కూతురికి బట్టలు, బహుమతులు ఇచ్చింది. బారాత్ తిరిగా రాజభవనానికి చేరుకుంది. రాజు పంతొమ్మిది ఏళ్లుగా తన కొడుకును చూడకుండా ఎదురుచూసిన ఆ రోజు అతని గుండె ఆనందంతో ఉప్పొంగింది. అతను పల్లకి దగ్గరకు వెళ్లి నాగుడిని, అతను విక్రమ్ అనుకున్నాడు, గట్టిగా కోగలించుకున్నాడు. అతని కళ్లలో ఆనంద భాష్పాలు తిరిగాయి. రాజు తన కొడుకు, కోడలు కోసం ఘనంగా వేడుకలు జరిపించాడు. భవనాన్ని అలంకరించాడు, సేవకులను నియమించాడు. నాగుడు మనుషుల జీవితంలో ఈ సుఖాన్ని చూసి తన పాత జీవితాన్ని మరిచిపోయాడు. అతనికి నాగిని గుర్తొచ్చినా ఆమె ఏదో ఒకలా బతుకుతుంది అనుకున్నాడు. కాని నాగిని అతనికోసం ఎదురుచూసి అలసిపోయింది. ఆమె తన కుటుంబాన్ని సమీకరించి, నేను నా భర్తను వెతకడానికి వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరింది.
నాగిని రాజభవనం దగ్గరకు చేరుకుంది. రోజంతా తోటలో దాక్కుంది. రాత్రి భవనంలోకి వెళ్లడానికి ప్రయత్నించింది. కాని ద్వారాలు మూసి ఉన్నాయి. చివరికి ఒక తోటలో దాక్కుంది. ఉదయం ఒక సేవకుడు ద్వారం తెరిచాడు. నాగిని లోపలికి వెళ్లబోతుంటే సేవకుడు ఆమెను చూసి పాము, పాము అని అరిచాడు. ఇతర సేవకులు వచ్చి నాగినిని చుట్టుముట్టారు. ఆమె ఇద్దరు సేవకులను కాటేసింది. కాని చివరికి సేవకులు ఆమెను చంపేశారు. నాగుడు ఆ శబ్దం విని బయటకు వచ్చాడు. ఏం జరిగింది అని అడిగాడు. సేవకులు, ఒక పాము భవనంలోకి వచ్చింది. అది ఇద్దరిని కాటేసింది. కాని మేము దాన్ని చంపాము అన్నారు. నాగుడు నాగిని శవాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతనికి తన వాగ్దానాన్ని మీరినందుకు గుండె తరుక్కుపోయింది. లక్ష్మి రాజు అతని బాధకు కారణమడిగినా అతను ఏమీ చెప్పలేదు. అతను పాత భవనంలో సాధువు దగ్గరకు వెళ్లాడు. నాగుడు సాధువుతో, నా భార్య నాగిని చనిపోయింది. నాగులు తమ సహచరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాయి. కాని నేను ప్రతీకారం తీర్చుకుంటే నా భార్య లక్ష్మీ రాజుకు నేను పామునని తెలిసిపోతుంది అన్నాడు. సాధువు, నీవు మనిషి కాదని నాకు తెలుసు. రాజుకు సంతానం లేదు. నీవు లక్ష్మీతో ఎక్కువ కాలం అబద్ధం చెప్పలేవు. నీవు నాగినికోసం బాధపడొద్దు. నీవు సామాన్య జీవితానికి తిరిగి వెళితే లక్ష్మీ బాధలో చనిపోతుంది. నీ సత్యం బయటపడితే నీవు నాగుల లోకాన్ని వదిలేయాలి అన్నాడు. నాగుడు భవనానికి తిరిగివచ్చాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. తన కుటుంబానికి నాగిని మరణం తెలిస్తే వాళ్లు లక్ష్మిని శత్రువుగా చూస్తారు. అతను లక్ష్మితో, నీవు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. గాజు గాజులు ధరించొద్దు, బచానీలు తినొద్దు, ఆవుపాలు తాగొద్దు, పూలమాలలు వేసుకోవద్దు అన్నాడు. లక్ష్మీ, సరే, నీ మాట పాటిస్తాను అని వాగ్దానం చేసింది. కొన్ని రోజుల తర్వాత ఒక గాజులవాళ్లమ్మ వచ్చి గాజులను చూపించింది. లక్ష్మీ, గాజులు బాగున్నాయి, కాని మా ఆచారం ప్రకారం గాజు గాజులు ధరించం అంది. ఆ స్త్రీ ఆశ్చర్యంగా, మీ భర్త ఏ జాతివాడో కనుక్కోండి అంది. రాత్రి లక్ష్మీ నాగుడిని, మీ జాతి ఏమిటి అని అడిగింది. అతను, నా జాతి గురించి అడగొద్దు, పశ్చాత్తాపం తప్పదు అన్నాడు. లక్ష్మీ మౌనంగా ఉండిపోయింది. మరికొన్ని రోజుల తర్వాత ఒక పూలవాళ్లమ్మ బచానీలు, పూలమాలలు తెచ్చింది. లక్ష్మీ, మా ఆచారం ప్రకారం ఇవి వాడం అంది. ఆ స్త్రీ, మీ భర్త జాతి ఏమిటో అడగండి అంది. రాత్రి లక్ష్మి మళ్లీ అడిగింది. కాని నాగుడు అదే సమాధానం చెప్పాడు. ఒక వారం తర్వాత ఒక ఆవుపాలవాళ్లమ్మ వచ్చింది. లక్ష్మి, మా ఆచారం ప్రకారం ఆవుపాలు తాగం అంది. ఆ స్త్రీ, మీ భర్తజాతి ఏమిటో తెలుసుకోండి అంది. లక్ష్మీకి ఇప్పుడు సందేహం మొదలైంది.
ఆ రాత్రి ఆమె, ఈ రోజు మీ జాతి చెప్పకపోతే వదిలేదిలేదు అంది. నాగుడు బాధతో, నీకు తప్పక తెలియాలంటే రేపు ఉదయం నాతో పాత భవనానికి రా అన్నాడు. లక్ష్మి ఆ రాత్రి నిద్రపోలేదు. ఉదయం వాళ్లు పాత భవనానికి చేరుకున్నారు. నాగుడు, చివరిసారిగా చెప్తున్నాను, నా జాతి అడగొద్దు అన్నాడు. కాని లక్ష్మి, ఎలాగైనా తెలుసుకుంటాను అంది. నాగుడు ఆమెను ఒక పెద్ద చెట్టు దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ బిలాలు ఉన్నాయి. అతను బట్టలు తీసేసి, ఇప్పుడు చూడు అన్నాడు. ఒక్కసారిగా అతను పాముగా మారి రెక్కలు కొట్టుకుంటూ ఒక బిలంలోకి జారిపోయాడు. లక్ష్మీ గుండె ఒక్కసారిగా ఆగపోయినట్టు అనిపించింది. ఆమె అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది. కాని అతను అదృశ్యమయ్యాడు. ఆమె కన్నీళ్లతో బిలం దగ్గర కూర్చుంది. లక్ష్మీ తన జిద్దుకు పశ్చాత్తాపపడుతూ అతన్ని వెతకడం మొదలెట్టింది. ఆమె ఒక చిన్న ఇంటికి చేరుకుంది. అక్కడ నీలి రంగు వెలుగు ఉంది. ఆమె అలసిపోయి కొంతసేపు విశ్రాంతి తీసుకుంది. తిరిగి బయలుదేరి ఒక బావి దగ్గరకు చేరుకుంది. అక్కడ కొన్ని అమ్మాయిలు నీళ్లు తోడుతున్నారు. వాళ్లు అందంగా ఉన్నారు, కాని వాళ్ల కళ్ళు వింతగా ఉన్నాయి. వాళ్లు గాజులు, ఆభరణాలు ధరించలేదు. లక్ష్మి ఒక అమ్మాయిని, మీరు ఇంత నీళ్లు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగింది. ఆ అమ్మాయి, మా మామ మనుషుల లోకంలో ఉన్నాడు, ఇప్పుడు తిరిగి వచ్చాడు. అతని శరీరం నుండి మనుషుల వాసన రాకుండా మేము అతన్ని స్నానం చేయిస్తున్నాం అంది. లక్ష్మికి అర్థమైంది, ఆ మామ తన భర్తే. ఆమె రహస్యంగా తన ఉంగరాన్ని ఒక అమ్మాయి నీటి కుండీలో వేసింది. ఆ అమ్మాయి నీళ్లు తీసుకెళ్లి నాగుడిపై పోసింది. నీళ్లతోపాటు ఉంగరం పడిపోయింది. నాగుడు ఆ ఉంగరాన్ని చూడగానే, ఇది నా భార్య లక్ష్మీ ఉంగరం అని గుర్తుపట్టాడు. అతను ఆ అమ్మాయిని, ఈ ఉంగరం నీ కుండలో ఎలా వచ్చింది అని అడిగాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యంగా, నాకు తెలియదు, బహుశా బావి దగ్గర ఎవరో వదిలిపెట్టి ఉంటారు అంది. నాగుడు, బావి దగ్గర ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అమ్మాయిలు, అవును, ఒక ఆడది కూర్చుని ఉంది. ఆమె చాలా అలసిపోయినట్టు, ముఖంలేని చంద్రుడిలా వాడిపోయి, కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి అన్నారు. ఈ మాటలు వినగానే నాగుడి గుండె కరిగిపోయింది. నా లక్ష్మీ నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చిందా? ఆమె గుండెలో ఎంత బాధ ఉందో అనుకున్నాడు. అతని మనసు అతన్ని గద్దించింది. నీ భార్య నీ సత్యం తెలిసినా నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఆమె వేదమంత్రాలు చదివే అమ్మాయి, నీ పట్ల నీతిగా ఉంది. నీవు ఆమెను వదిలేసి ఇక్కడ దాక్కున్నావా? లేచి ఆమె గుండెకు ఓదార్పు ఇవ్వు. నాగుడు వెంటనే బావి దగ్గరకు పరుగెత్తాడు. అక్కడ లక్ష్మి బావి దగ్గర కూర్చుని ఏదో ఆలోచనలో మునిగ ఉంది. ఆమె ముఖం విషాదంతో నిండి ఉంది. నాగుడు తన రూపాన్ని మనిషిగా మార్చుకుని ఆమె ముందు నిలబడ్డాడు. లక్ష్మి అతన్ని చూడగానే ఆమె పెద్ద పెద్ద కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె అతన్ని చూస్తూ నిలిచిపోయింది, మాటలు రాలేదు. నాగుడు ఆమె బాధ చూసి, లక్ష్మీ, నన్ను క్షమించు అని మొదలెట్టాడు. కాని లక్ష్మి మౌనంగా అతన్ని కౌగలించుకుంది. ఆ క్షణంలో వాళ్ళిద్దరి గుండెలు ఒక్కటయ్యాయి.
నాగుడు లక్ష్మిని తన నాగుల కుటుంబం దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ అందరి ముందు నిలబడి, ఈ అమ్మాయితో నేను పెళ్లి చేసుకున్నప్పుడు నాకు నేను పామునని ఆమెకు తెలియదు. తర్వాత నా సత్యం తెలిసినా ఆమె నన్ను అంతే ప్రేమతో చూసింది. నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చింది. నా నాగిని చనిపోయింది. ఇక నేను ఒంటరిగా బతకలేను. మీరు అనుమతిస్తే నేను లక్ష్మితో మనుషుల లోకంలో జీవిస్తాను అన్నాడు. నాగుడు కొనసాగించాడు. మన పాత భవనం దగ్గర సాధువు ఒక్కడే ఉంటాడు. అతను మనల్ని చూసినా ఎప్పుడూ హాని చేయలేదు. అతను నాతో చెప్పాడు, వేదమంత్రాలు చదివే అమ్మాయితో పెళ్లి చేస్తే నేను మనుషుల లోకంలో శాశ్వతంగా జీవించవచ్చని. నా భార్య లక్ష్మీ అలాంటి అమ్మాయే. ఆమెతో నేను సంతోషంగా జీవిస్తాను. నాకు ఒంటరితనముండదు. నాగుల కుటుంబం నాగుడి నిజాయితీ, లక్ష్మీ విశ్వాసాన్ని చూసి మెచ్చుకుంది. మేము నీకు అనుమతిస్తాం. నీవు లక్ష్మీతో మనుషుల లోకంలో సంతోషంగా జీవించు అని ఆశీర్వదించారు. నాగుడు లక్ష్మీ పాత భవనంలో సాధువు దగ్గరకు వెళ్లారు. సాధువుతో, స్వామీ, మేము రాజుకు సత్యం చెప్పాలనుకుంటున్నాం అన్నారు. సాధువు, అది సరైన నిర్ణయం. వెళ్ళి రాజుకు అన్నీ చెప్పండి అన్నాడు. నాగుడు లక్ష్మీ రాజభవనానికి చేరుకున్నారు. రాజు సూర్యవర్మ వాళ్లను చూసి ఆనందంతో గుండెలు పొంగాడు. అతను వాళ్లను గట్టిగా కోగలించుకున్నాడు. ఇన్నాళ్లు ఎక్కడికి పోయారు అని అడిగాడు. నాగుడు రాజు ఎదుట కూర్చుని అన్ని సత్యాన్ని వివరించాడు. శంకర్, లలిత, సుందరి మోసం గురించి, తాను పాము అని, రాజుకు సంతానం లేదని, తాను విక్రమ్గా ఎలా వచ్చానని అన్నీ చెప్పాడు. రాజు ఈ సత్యం విని ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. ఇన్నాళ్లూ నన్ను మోసం చేశారా? నా కొడుకు అని నమ్మినవాడు నీవేనా అని అన్నాడు. అతని కోపం ఆకాశాన్ని తాకింది. అతను వెంటనే శంకర్, లలితను పిలిపించి, మీరు నన్ను మాత్రమే కాదు, రాజ్యాన్ని మోసం చేశారు. మీకు శిక్ష తప్పదు అన్నాడు. వాళ్లు క్షమాపణ కోరినా రాజు వినలేదు. వీళ్లను నా కళ్ల ముందు నుండి తీసేయండి అని సైనికులకు ఆదేశించాడు. మరుసటి రోజు శంకర్, లలితను శిక్షించారు. సుందరికి జీవిత ఖైదు విధించారు. ఎందుకంటే ఆమె తన తల్లి, మామలతో కలిసి రాజును మోసం చేసింది. రాజు ఈ సంఘటనలతో బాధలో మునిగిపోయాడు. నాగుడు రాజు బాధ చూసి, మహారాజా, నా వల్లే ఈ గందరగోళం జరిగింది. నీవు అనుమతిస్తే నేను లక్ష్మితో వేరే చోటికి వెళ్ళిపోతాను అన్నాడు. రాజు నాగుడి ముఖంలోకి చూసి, నీవు మనిషివైనా పామువైనా నాకు నీవే నా కొడుకువి. నీవు నన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. నీతో ఉన్న ప్రతిక్షణం నీవు నా కొడుకుగానే ఉన్నావు. ఇప్పుడు నీవు నన్ను వదిలిపెట్టి వెళితే నేను బతకలేను అన్నాడు. నాగుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను రాజు చేతులు పట్టుకుని, నాన్నగారు, నీకు సంతానం లేకపోవడం నీ తప్పుకాదు. దేవుడు నన్ను నీ కొడుకుగా చేశాడు. ఈ రాజ్యంలో అందరికీ నేను నీ కొడుకునే. నీతోనే ఉంటాను అన్నాడు.
రాజు ఆనందంతో నాగుడి చేతులు చుంబించాడు. నాగుడు, లక్ష్మి, రాజు కలిసి సంతోషంగా జీవించారు. నాగుడు రాజు మరణం తర్వాత రాజ్యాన్ని నీతితో పాలించాడు. లక్ష్మీ తన వేదమంత్రాలతో, భక్తితో రాజ్యానికి ఆశీస్సులు అందించింది. ముగింపు. స్నేహితులారా, ఈ కథ మనకు ఒక అద్భుతమైన సత్యాన్ని చెబుతుంది. ప్రేమలో అపారమైన శక్తి ఉంది. నీవు నిజమైన గుండెతో ఎవరినైనా ప్రేమిస్తే, అది మనిషి అయినా పాము అయినా, ఆ ప్రేమ నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టదు. ఈ కథలో లక్ష్మీ తన భర్త సత్యం తెలిసినా అతన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. నాగుడు కూడా ఆమె ప్రేమను గుర్తించి తన జీవితాన్ని మార్చుకున్నాడు. రాజు సూర్యవర్మ కూడా నాగుడిని తన కొడుకుగా స్వీకరించి ప్రేమబంధాన్ని గట్టిగా నిలబెట్టాడు. ఈ ప్రపంచంలో ద్వేషం, మోసం ఉండవచ్చు, కాని ప్రేమ అన్నిటినీ గెలుస్తుంది. మనం ప్రతి ఒక్కరం మన గుండెలో ప్రేమను నింపుకుంటే ఈ లోకం స్వర్గంలా మారుతుంది. మీరు కూడా మీ చుట్టూ ఉన్నవాళ్లను ప్రేమించండి, దయ చూపించండి, నీతిగా జీవించండి. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠ్యం: సత్యం, ప్రేమ, విశ్వాసం ఎప్పుడూ గెలుస్తాయి. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథలోని భావోద్వేగాలు, ప్రేమ, త్యాగం మీ గుండెను తడమగలిగాయని నమ్ముతున్నాను. మా ఈ ప్రయత్నాన్ని మీరు ఇష్టపడితే దయచేసి ఈ కథను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని అద్భుతమైన కథలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు సహాయపడుతుంది. ప్రతి కథలో ఒక గుణపాఠ్యముంటుంది. ప్రతి కథ మన జీవితంలో కొత్త కాంతిని నింపుతుంది. మీరు ఈ కథను విన్న తర్వాత ఒక చిన్న సందేశాన్ని కామెంట్లో రాయండి. మీకు ఈ కథలో ఏ భాగం బాగా నచ్చింది? మీ అభిప్రాయం మాకు చాలా విలువైనది. మళ్లీ కొత్త కథతో మీ ముందుకు వస్తాం. అప్పటివరకు ఆనందంగా, ప్రేమతో జీవించండి. నమస్తే.